కార్టిసాల్ ఇది ఒక హార్మోన్. దీనికి ఇంకో ముద్దు పేరు కూడా ఉంది, దాని పేరే స్ట్రెస్ హార్మోన్. పేరులోనే ఉంది కదా, స్ట్రెస్ ఎక్కువ అయినప్పుడు రిలీజ్ అయ్యే ఒక హార్మోన్. ఇది ఇంకొన్ని ప్లేసెస్ లో కూడా రిలీజ్ అవుతుంది. అది ఎలాంటి పరిస్థితుల్లో అంటే, ఒకటి సరిగ్గా నిద్రపోకపోయినా, బ్రేక్ బ్రేక్ గా స్లీప్ ప్యాటర్న్ ఉన్న వాళ్ళకి కార్టిసాల్ హైగా ఉంటుంది. ఇంకోటి sugar cravings or blood sugar crashes అంటారు. అంటే ఒక పూట ఫుల్గా బర్గర్లు, పిజ్జాలు, ఫ్రెంచ్ ఫ్రైస్లు, కూల్ డ్రింక్లు తాగేస్తారు. రెండో పూట ఈవినింగ్కి వచ్చేసరికి నాకు హెవీగా ఉందని చెప్పి ఫుడ్ స్కిప్ చేసేస్తూ ఉంటారు. సో ఆ ఫుడ్ అనేది బాగా హైక్ అయిపోయి క్రాష్ అయిపోతుంది. అలాంటి టైమ్స్లో కూడా ఈ కార్టిసాల్ అనేది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవ్వడమే కాకుండా అర్ధరాత్రి పన్నెండింటికి ఒంటి గంటకి మీకు మళ్ళీ క్రేవింగ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ క్రేవింగ్స్ కూడా ఎలాంటి క్రేవింగ్స్ మంచివా అంటే మళ్ళీ సేమ్, అంటే మనకి డయాబెటీస్ వచ్చే ఫుడ్స్ మాత్రమే తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. లైక్ చాక్లెట్స్ కానీ, unhealthy food, pizzas, burgers, cool drinks మళ్ళీ మళ్ళీ తినాలనిపించడం. సో అలాంటివి కార్టిసాల్ వల్ల జరుగుతుంది. దీనివల్ల మెయిన్ సైన్స్ ఏంటి అంటే మీకు ఫస్ట్ నిద్ర సరిగ్గా ఉండదు, that is there, and టైర్డ్గా అనిపిస్తుంది ఎప్పుడు చూసినా, అండ్ మూడ్ స్వింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది, ఈజీగా కోపం వచ్చేస్తుంటుంది, హ్యాపీగా ఉంటారు ఒక పది నిమిషాలు, దాని తర్వాత బాగా టైర్డ్గా ఉంటుంది, మళ్ళీ అరుస్తూ ఉంటారు అందరి మీద. అండ్ ఆల్సో మెయిన్లీ అమ్మాయిల్లో మెన్స్ట్రల్ సైకిల్స్ అనేవి ఇర్రెగ్యులర్ అయిపోతాయి. So cortisol is your new stress hormone, so be careful with it.